కొంతమంది ట్రాన్స్జెండర్స్ వల్లే అందరికీ చెడ్డ పేరు వస్తుందని రూరల్ సీఐ వేణు అన్నారు. ఇటీవల ట్రాన్స్జెండర్స్ పై దాడులు, నేరాలు అధికమవుతున్న నేపథ్యంలో సీఐ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ, ఎస్ఐలు వారికి పలు సూచనలు, సలహాలతో పాటు జాగ్రత్తలు కూడా తెలియజేశారు. అనంతరం సీఐ వేణు మాట్లాడుతూ తాడేపల్లిగూడెం, అనకాపల్లిలో ట్రాన్స్జెండర్స్ పై దాడులు జరగడం బాధాకరమన్నారు. మీరందరూ సమాజంలో మంచిగా బతకాలని కోరారు. ట్రాన్స్జెండర్స్ కు తామెప్పుడూ అందుబాటులో ఉంటామని భరోసా కల్పించారు. అనంతరం పలువురు ట్రాన్స్జెండర్స్ మీడియాతో మాట్లాడారు. మగవారి మోసపూరిత ప్రేమలకి దూరంగా ఉండాలని, వారి అబద్ధపు ప్రేమల వల్ల కొందరు ట్రాన్స్జెండర్స్ చాలా ఇబ్బందులు పడుతున్నారన్నారు. ఇలాంటి వాటికి తామంతా దూరంగా ఉండాలని సూచించారు.
నమస్తే అయ్యా. నమస్తే. నమస్తే అయ్యా. నమస్తే అయ్యా. నమస్తే అయ్యా.
అటు అటు అటేసి, ఆహా, వెనక్కి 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 వేసి కూర్చుంటారు. కుర్చీలో ఇరుక్కొని కూర్చొని వేసుకొని కూర్చోండి.
ఈరోజు మేము ఇక్కడ చిన్న మీటింగ్ పెట్టాలని చెప్పేసి రాత్రి చెప్పాను. చెప్పగానే ఇంతగా ఘనంగా ఏర్పాటు చేస్తారని చెప్పి నేనైతే ఊహించలేదు. ఇంటి దగ్గర లేకపోతే దేవాలయం అంటే దేవాలయం దగ్గర వరండాలోనో ఎక్కడో కూర్చొని అందరం బట్టి మాట్లాడతాము కొద్దిసేపు అనుకున్నా, కానీ ఇట్లా ఇస్తా మీరు అరేంజ్ చేస్తారు అనుకుంటే ఇంకా మీకు కొద్దిగా టైం ఇచ్చి ఇంకా కొద్దిగా గ్రాండ్గా మీరు కూడా ఎక్కువ గ్యాదర్ అయ్యే విధంగా నేను చెప్పుండేవాడిని. కొద్దిగా అనుకోకుండా అంటే ఈ ప్రస్తుత పరిస్థితుల్లో ఈ గత 10 రోజులుగా మనం చూస్తూ ఉంటే 2 ఇన్సిడెంట్స్ జరిగింది. వీటిని దృష్ట్యా అంటే మీకు తెలిసి ఉండొచ్చు, తెలియకపోయి ఉండొచ్చు. ఒకవేళ మీ కమ్యూనిటీ గ్రూప్ ఏమంటే అందులో ఏమైనా పోస్ట్ చేస్తుంటే ఈ విధంగా సంఘటన జరిగిందని చెప్పి మీకు కూడా తెలియపరుస్తారు. అది కాకుండా తాడేపల్లి కూడా జరగకూడదు. అది ఈ 2 ఇన్సిడెంట్ జరిగినాయి కాబట్టి వాటిని దృష్టిలో పెట్టుకొని మీరు కూడా కొద్దిగా జాగ్రత్తగా ఉండాలా. ఎందుకంటే మీది ఒక జీవితం, జీవన విధానం అనేది ఒకటి జరుగుతూ ఉంది. ఆ జీవన విధానంలో మీకు కూడా ఎటువంటి ఆటంకాలు రాకుండా మీరు కూడా సంతోషంగా గడపాలనే ఉద్దేశంతో మీకు కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని చెప్పేసి మీరు కూడా జాగ్రత్తగా ఉండాలి. మేము ఏ విధంగా మీకు ఆ విషయంలో సహాయపడాలనే విషయం కూడా మీకు తెలియపరిచి మీరు ఏ విధంగా ఉండాలనే విషయం కూడా చెప్పాలనే ఉద్దేశంతో మీ అందరూ కూడా ఒక మీటింగ్ లాగా ఏర్పాటు చేద్దామని చెప్పేసి ఈరోజు మా నెల్లూరు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మా డిఎస్పీ గారు, రూరల్ డిఎస్పీ గారు చెప్తే వెంటనే మేము మీతో రాత్రి మాట్లాడి ఈ విధంగా మీటింగ్ ఏర్పాటు చేయాలంటే వెంటనే మీటింగ్ ఏర్పాటు చేసినందుకు వైష్ణవి గారికి, అదేవిధంగా మీ సంఘ సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. రాష్ట్రంలో ఫస్ట్ ఉలిక్కిపడ్డ విషయం అంటే ఫస్ట్ మన నెల్లూరు జిల్లా కొడవలూరు దగ్గర రాజుపాలెం దగ్గర ఫ్లైఓవర్ దగ్గర జరిగిన ఇన్సిడెంటే రాష్ట్రం మొత్తం కూడా, ఇక్కడే కాకుండా మీకు ఎక్కడ ఇతర రాష్ట్రాల్లో ఉన్న కమ్యూనిటీస్ కానీ గ్రూప్స్ కానీ మీకు ఉంటాయి. మన కర్ణాటక, తెలంగాణ, ఆంధ్ర, తమిళనాడు మాకు బాగా మీకు క్లోజ్గా ఉండి పరిచయాలు ఉన్న ఏరియాస్. వాళ్ళందరూ కూడా ఈ విధంగా ఒక స్థాయి నాయకురాలు చనిపోయారంటే, అదే హత్య గావించబడ్డారంటే అందరూ కూడా కొంతమంది మీలో ఒక అభద్రతా భావం వచ్చింది, భయం వచ్చింది. అదేవిధంగా మేము ఎట్లా ఉండాలని చెప్పేసి, అంటే ఒక మీలో మీరు కాకుండా బయట వ్యక్తులు కూడా వచ్చి మీ గ్రూపులలో జాయిన్ అయిపోయి వీటిల్లో సివిలియన్స్ వచ్చి, అంటే నార్మల్ పురుషుడు కానీ స్త్రీ కానీ ఎట్లయినా వచ్చేసి మీలో ఆధిపత్య పోరు కోసం అని చెప్పేసి, లేకపోతే ఇంకో దానికి ఇంకో దానికి అని చెప్పేసి ఈ విధంగా ఆ ఇన్సిడెంట్ జరగటం వల్ల అందరూ కూడా ఒకసారి భయభ్రాంతులకు గురయ్యారు. మీ సెక్యూరిటీ మీకు ఎట్లా అనే దీనికి ఆలోచించుకున్నారు. తర్వాత కొద్దిగా నిదానం సర్దుమడిగిన తర్వాత మీరు కూడా కొద్దిగా ప్రశాంతత ఉన్నా కానీ మీలో మీకు కూడా కొంత ఇదనేది ఇంకా ఉందని చెప్పి మాకు కనిపిస్తూ ఉంది. మాకున్న సమాచారం కూడా అది, మాకున్న సమాచారం కూడా నేను గతంలో అప్పుడు అది కాబట్టి అందులో భాగంగా నేను అప్పుడు వచ్చాను, మీ ఇంటి దగ్గరికి వచ్చాను, నేను వైష్ణవితో మాట్లాడాను, మీతో మాట్లాడాను.
మాట్లాడిన తర్వాత మా ఒపీనియన్స్ చెప్తారు.
మాట్లాడిన తర్వాత అమ్మ కొద్ది కెమెరాస్ పెట్టుకోండి, ఇట్లా జాగ్రత్తగా ఉండండి, ఏదన్నా మీకు ఏదన్నా ఏ టైం అయినా సరే మీకు ఏదన్నా అనుమానంగా వచ్చినా కానీ నాకు ఫోన్ చేయమని చెప్పా. అంతెందుకు ఇంకొక ఎగ్జాంపుల్ చెప్తాను. రాత్రి నేను చెప్పాను, మళ్ళీ నైట్ ఒక మిస్డ్ కాల్ వచ్చింది. ఎంతమ్మా ఒకటవుతుందా? ఒకటవుతుంది. నేను వెంటనే కాల్ చేశాను. వెంటనే అంటే ఏదో మరి ఇన్సిడెంట్ మనకైతే నాకు వెంటనే మిస్డ్ కాల్ చేసి, మిస్డ్ కాల్ వచ్చిన వెంటనే కాల్ చేసాను. ఏమ్మా ఫోన్ చేసావు అన్న. లేదు సార్ పొరపాటు టచ్ అయ్యొచ్చు సార్, మీరు చెప్పారు కదా మీటింగ్కి ఏర్పాట్లు చేసుకుంటున్నాం అందుకని సార్. అంటే మేము అట్లా కూడా అలర్ట్గా ఉంటాము అని, మీ నుంచి కాల్ వస్తే తప్పకుండా మేము రెస్పాండ్ అవుతామని. సో ఎందుకంటే ఎవరిదైనా జీవితమే, జీవితం అనేది ఒకసారి మనకు తెలిసి జీవితం ఒకటే జీవితం. ఈ జీవితంలోనే అన్నీ మంచి ఉంటుంది, సంతోషం ఉంటుంది, సుఖం ఉంటుంది, కష్టాలు ఉంటాయి, నష్టాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఆ మనిషిగా బ్రతికి వాటిని సాధించుకో మనిషి ఏదైనా సరే. కాబట్టి ఆ లైఫ్ని మనందరూ కూడా గడపాలి. చంపేసుకుంటేనో చచ్చిపోతేనే లేకపోతే ఇంకో విధంగా జరిగితేనో మనం పోయి ఇంకోటి చంపేస్తాం, ఆ జీవితంలో ఇంకా ఆడికి ఎండ్ ఏమీ ఉండదు. కాబట్టి అందుకని మీకు ఏదైనా భయం అనిపించిన ఏదైనా కానీ మీరు చెప్పండి అమ్మా, ఏదైనా మా బీటోళ్ళు ఉంటాం, మేము ఉంటాం, నైట్ రౌండ్స్ ఆఫీస్ ఉంటారు, ఎప్పుడైనా వచ్చి మేము చెప్తామని చెప్పి ఆ రోజు మీకు తెలియపరచడం జరిగింది. కానీ మీరు అంటే ఏదైనా సందర్భంగా అట్లా రాలేదు, ప్రస్తుతం ప్రశాంతంగా ఉన్నారనుకుంటున్నాము. దానికి తగ్గట్టుగా మేము కూడా ఎక్కడెక్కడి నుంచి ఉన్నాయని చెప్పి మాకున్న సమాచారాన్ని బట్టి వాళ్ళు కూడా మేము మాట్లాడుతున్నాం, చేస్తా ఉన్నాం అన్నీ కూడా. అంటే కొన్ని బహిర్గతం చేసే విషయాలు కాదు, వాటిని కూడా మేము చేసుకుంటా ఉన్నాం. సో ఈరోజు ఈ మీటింగ్ పెట్టిన దాంట్లో భాగంగా ఏంటంటే అనకాపల్లి ఇన్సిడెంట్ జరిగింది, మీకు అంతా తెలిసిన విషయం. సో అందులో చనిపోయిన తర్వాత మళ్ళీ మనం ఇంకా మీకు చెప్తున్నా కదా, ఇంకా అంతా అక్కడికి ఆ లైఫ్ అక్కడికి అయిపోయినట్టు కొంటాం. ఇప్పుడు
ప్రోగ్రామ్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది. అలాంటి మీరు కొన్ని తప్పులు చేస్తూ ఉన్నారు, తెలిసి కానీ తెలియక కానీ, కొందరు మాత్రమే, అందరు కాదు. తెలిసి తెలియకుండా చేసే ఆ తప్పులు ఒకరు చేసినా మిగిలిన వాళ్ళందరినీ అని అంటారు. ఫలానా ట్రాన్స్జెండర్ వచ్చి ఈ పని చేశారు, వాళ్ళని రానియొద్దు. చూడండి, హైవేల మీద బ్రోతలింగ్ జరుగుతూ ఉంది. అంటే మీకు జనరల్ చెప్తున్నానమ్మా, ఈ మధ్య కాలంలో అక్కడక్కడ జరుగుతున్న ఇన్సిడెంట్లు జరుగుతుంది. ఎవరో ఇజ్రాయలు వాళ్ళు లారీల ఆపి కొట్టిన సందర్భాలు, కొట్టిన కేసులు చాలా ఉన్నాయి, మీ అందరికీ తెలిసే ఉంటాయి. కాబట్టి అలాంటి పనులు చేసే వాళ్ళ వల్ల మీ అందరికీ ప్రశాంతంగా బతుకుతున్న వాళ్ళందరికీ కూడాను ఏమంటారు? కాబట్టి ఈ నిన్న మొన్న ఈ మధ్య కాలంలో అనకాపల్లిలో ఒక ఇన్సిడెంట్, తాడేపల్లిలో ఒక ఇన్సిడెంట్లు, ఇవన్నీ కూడాను మీరేం చేయకూడదో చెప్తుంటాయి. అర్థమైందా? ఎప్పుడు కూడా ఎవరిని ప్రెజర్ చేసి ఏది తీసుకోకూడదు. అవునమ్మా? బలవంతంగా లాక్కోవచ్చా ఏదైనా? ఇవన్నీ చూడలేకే మీరంతా గ్రూప్గా ఏర్పడడం కూడా జరిగింది.
ఆగిపోయింది.
అవునా?
సారీ పర్ చేసుకో.
కాబట్టి మీకున్న ఈ గుర్తింపుకి మిమ్మల్ని అందరూ మీతో ఏదన్నా కార్యక్రమం స్టార్ట్ చేస్తే మంచి జరుగుద్ది అని ఆలోచించే రోజులు కాబట్టి ఆ విలువను మీరు ఉంచుకోవాలంటే ఎవరైనా చేసే తప్పుల్ని ఆపుకోండి. మీ వల్ల మీరు పొందేది ఏమి ఉండదు. ఆ డబ్బులు తీసుకోవడం వల్ల కానీ, లేకపోతే ఇంకోటి చేయడం వల్ల కానీ, ఇంకోటి చేయడం వల్ల కానీ మీరందరూ మీతో హ్యాపీగా బతుకుతున్నారు కదా. మీరు ఎవరో ఎక్కడో ఎక్కడెక్కడో జన్మించి ఉంటారు, కానీ మేమంతా ఒకటి అని ఒక చోట గ్యాదర్ అయిపోయారు మీరు కదా. అలాంటప్పుడు ఎవరి కోసమో మనం కష్టపడకూడదు. మనం కష్టపడది మనం తినగలిగితే ఆనందం, అంతేగమ్మా. కాబట్టి మీరు ఎక్కడ ఈ హైవేల మీద ప్లస్ ఈ స్పీడ్ బ్రేకర్ల దగ్గర ఈ మధ్య కాలంలో ఈ ఆపి వెహికల్స్ని ఆపి డిమాండ్ చేస్తున్నారు అనే ఒక అపవాదు నడుస్తూ ఉంది. కాబట్టి అలాంటివి జరిగితే మాత్రం నెక్స్ట్ నుంచి వాళ్ళ మీద చర్యలు తీసుకోమనే ఆదేశాలు ఉన్నాయి. కాబట్టి దయచేసి అలాంటి పనులు చేయొద్దు. అర్థమైందా? మీరు ఎక్కడైనా మీరేం చేస్తారు? ఆశీర్వాదం ఇచ్చి ఆ తర్వాత వాళ్ళు ఇచ్చింది ఏదైనా తీసుకుంటారు, అవునా?
మడతే మా మడతే దాన్ని ఏ మడతే.
కానీ డిమాండ్ చేస్తున్నారు. డిమాండ్ చేసిన తర్వాత వాళ్ళు ఏమి ఇవ్వకపోతే తిడుతున్నారు. అవి మంచిది కాదు కదమ్మా.
అవును సార్.
మీ చేతిలో నుంచి మంచి జరగాలి అని ఆశీర్వదించినప్పుడు వాళ్ళు ఏమి ఇవ్వకపోతే మళ్ళీ దానితో పాటు వాళ్ళకి ఇంకో నాలుగు తిట్టడం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి మీ అందరి మీద మాకు ఎప్పుడు మంచి ఒపీనియన్ ఉందమ్మా. మా సీఏ గారు అయితే పద్దాకలు చెప్తుంటారు, నేను పాత రూరల్ సీఏ ఎస్ఐగా చేసినప్పుడు కూడా వీళ్ళు చాలా సఖ్యంగా ఉండేవాళ్ళు అని. మీ వల్ల మాకు చాలా ఇన్ఫర్మేషన్స్ కూడా వస్తాయమ్మా. మీరు అనుకుంటే మీరు తిరిగే మీ అంటే మీరు రకరకాల ఏరియాస్కి వెళ్తూ ఉంటారు, మిమ్మల్ని పిలుస్తుంటారు, మంచి కోసం కానీ చెడు కోసం కానీ, మీరు మాట్లాడే మనుషులు కానీ, వాళ్ళ ద్వారా మీకు సమాచారం వస్తుంది. ఆ సమాచారాన్ని మాకు ఇవ్వండి, ఉపయోగపడుతుంది సమాజానికి. అర్థమైందమ్మా? దయచేసి మీరు చేయకూడని పనులు ఏంటి అని తెలుసుకొని అవి చెయ్యండి. మీ అందరికీ ఉన్న గౌరవాన్ని ఇప్పటికీ ఎప్పటికీ పోలీసు వాళ్ళు మాత్రం అలాగే ఉంచుతారు. మీరందరూ కూడా చాలా గౌరవంగా ఉంటారు పోలీసు వాళ్ళు కనపడితే, అది మాత్రం అభినందనీయం. అర్థమైందా? దయచేసి ఎవరిని డిమాండ్ మీరు చేసే పని మంచిది, అందరికీ మంచి జరగాలని కోరుకునే వాళ్ళు, మీ నుంచి ఎవరికి అపకారం జరగకూడదని కోరుకునేవాళ్ళు. ఇందులో కొంతమంది బెదిరించడాలు అలాంటి పనులు ఏవో చేస్తున్నారు వేరే వాళ్ళతో కలిసి, అలాంటివి కూడా వద్దు. దయచేసి అందరూ కూడాను మంచిగా ఉండండి, హ్యాపీగా ఉండండి. Thank you.
దేవుళ్ళు మీరే మాకు అన్ని, మీరు తప్ప మాకు ఇంకో ప్రపంచం లేదు. అందరూ తల్లిదండ్రుల నుంచి వెలివేసి పడిన వాళ్ళమే, సమాజంలో వెలివేసిన వాళ్ళమే. మేము కమ్యూనిటీ కోసం అందరం ఏకమయ్యామే కానీ అట్లాంటివి ఏం లేదు సార్. మీరు చెప్తున్నారు,
ఎవరిని ఎవరు వెలేయలేదు, అవునా?
అవును సార్.
మీ అందరిని ఎవ్వరు వెలేయలేదు, మీకు ఇష్టమైన జీవితాన్ని గడుపుతున్నారు అంతే.
మీరు చెప్పారు సార్, చాలా సంతోషం ఈ మాట మాత్రం.
ఎప్పటికీ నువ్వు వాళ్ళకి రుద్దొద్దు. ఎవరు వెలేయబడలేదమ్మా.
అంటే మా పేరెంట్స్ నుంచి, మా ఫ్యామిలీ మెంబర్స్ నుంచి మేము వెలేసి పడిన వాళ్ళమే సార్. ఫ్యామిలీ పరంగా దూరం అయిపోయినాము. సమాజంలో మేమందరం ఓకే, కమ్యూనిటీలో ఓకే, ఇబ్బంది లేదు సార్. బయట ప్రపంచంలో ఓకే. కానీ మా తల్లిదండ్రులు మా రిలేషన్షిప్ ద్వారా మేము వెలివేయబడిన వాళ్ళమే సార్. మీలాంటి వాళ్ళు మమ్మల్ని గుర్తించి మమ్మల్ని ప్రతి దాంట్లో ముందు పెట్టుకొని మీరు మాకు చాలా హెల్ప్ఫుల్గా ఉన్నారు. చాలా మంచి మాటలు చెప్పారు సార్, చాలా సంతోషం. కానీ మా పిల్లలకు కూడా మేము ఏమని చెప్తామంటే, ఎవరిని డిమాండ్ చేయొద్దు, ఎవరిని విసిగించొద్దు, మీరు ఇస్తే తీసుకోండి, లేకపోతే లేదు. మన పరిస్థితులు బాగాలేదు, మన కమ్యూనిటీలో రకరకాల ఇష్యూస్ జరుగుతున్నాయి, అందుకనేసి మీరు దయచేసి ఎవరిని డిమాండ్ చేయొద్దు. ఏదైనా రిక్వెస్ట్ మీద మీకు ఇచ్చారా తీసుకోండి, హ్యాపీగా దీవించండి, ఎవరిని ఇబ్బంది పెట్టద్దు, మనం ఇబ్బంది పడకూడదు, అంతే కదా సార్? Okay sir.
అండి, నా పేరు వైష్ణవి, మాది నెల్లూరు. ఈరోజు మీడియా ముందుకు రావడానికి గల కారణం ఏంటంటే, ఈరోజు మాకు అనకాపల్లిలో జరిగిన విషయానికి మరియు నెల్లూరులో జరిగిన విషయానికి, తాడేపల్లిలో యాసిడ్ జరిగిన విషయానికి, హిజ్రాల మీద దాడి జరిగిన విషయానికి ఈరోజు మాకు రూరల్ సిఐ గారు మరియు ప్రసాద్ రెడ్డి గారు ఎస్ఐ గారు వాళ్ళ బృందంతో మాకు ఒక మీటింగ్ కనెక్ట్ చేయడం జరిగింది. మా సాధక బాధకులన్నీ తెలుసుకొని మీరు ఎలా ఉండాలి, ఎలా ఇది చేయాలి, మీరు అబ్బాయిల వల్ల ఎలా మోసపోతున్నారు అన్న విషయం గురించి మాకు సిఐ సారు మరియు ఎస్ఐ సార్లు వాళ్ళు మాకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏమనగా, 4 నెలల క్రితం హాసిని గారు హత్య జరిగిన తర్వాత అదే తాడేపల్లి కానీ అనకాపల్లి కానీ ఈ రెండు క్రైమ్ విషయాలు వేరు, దీని క్రైమ్ విషయం వేరు. కానీ మేము మీడియా ముందు తెలియజేసుకోవడం ఏమనగా, ఒక హిజ్రాని దయచేసి ఎవరు ప్రేమించొద్దు, డబ్బు కోసం ఆశించొద్దు. మేము మీ జోలికి రావట్లేదు, మా జోలికి మీరు రావద్దు. ఎందుకు అనంటే మమ్మల్ని ప్రేమ పేరుతో మోసం చేసి వంచించి మా దగ్గర డబ్బు మంచి చెడ్డ అన్నీ చూసుకొని మాతో సుఖం అనుభవించి మమ్మల్ని చంపడానికి చూస్తున్నారు. దయచేసి మా హిజ్రాలకి మీడియా తరపున కూడా మా హిజ్రాలందరికీ గడితే చెప్పడం ఏంటంటే, ఎవరు మోసపోకండి, ఒకరిని మోసం చేయొద్దు. మన బ్రతుకు మనం బతుక్కుందాం, మన జీవితం మనం గడుపుకుందాం.
నమస్కారాలు. మాకు రోలర్ వేణు సార్ గారు అలాగే ప్రసాద్ రెడ్డి సార్ గారు కానీ మాకు ఒక మీటింగ్ కండక్ట్ చేశారు. ఏమనంటే ట్రాన్స్జెండర్సు అంటే ఇప్పుడు ఒక ట్రాన్స్జెండర్ తల్లిదండ్రుల నుంచి కోల్పోయి ఉంటాము. వేరే వ్యక్తి మా లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ప్రేమిస్తున్నాము, మీతోనే ఉంటాము, మీతోనే నివసిస్తాము అనే వ్యక్తుల్ని నమ్మొద్దు. ప్రేమ పేరుతో మిమ్మల్ని వంచిస్తారు, ప్రేమ పేరులో మీరు మోసపోతున్నారు. దయచేసి అలాంటి అఫైర్స్ పెట్టుకోవద్దు. మీరు మీ లైఫ్ని చక్కగా లీడ్ చేసుకోండి, సమాజంలో హ్యాపీగా బ్రతకండి అనే మంచి ఉద్దేశాల గురించి మాతో చర్చించారు. అలాగే మీరు సమాజంలో ఇంకా మంచి పనులు చేయాలి, సమాజంలో మీరు బాగా ముందుకెళ్ళాలి అనే విషయాల గురించి మోటివేషన్ చేశారు. దయచేసి మేము చెప్పేది ఒకటే, మా ట్రాన్స్జెండర్స్ లైఫ్లోకి ఎవరూ రావద్దు. మేము ఎవరి లైఫ్లోకి మేము వెళ్ళము, ఒకరిని మేము ఇబ్బంది పెట్టము, మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. మా లైఫ్ మమ్మల్ని లీడ్ చేసుకోనండి. ప్రేమ విషయంతోనో లేకపోతే ఇంకొక విషయంతోనో మమ్మల్ని బాధించి మమ్మల్ని దూరం చేసి, మా చాటి కమ్యూనిటీ వ్యక్తుల్ని దూరం చేసి మమ్మల్ని హింసలకి గురి చేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. దయచేసి మీడియా మిత్రులకు కానీ ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి కానీ ప్రతి ఒక్కరికి ఒకటే చెప్తున్నా ఏంటంటే, జెండర్ అనే వ్యక్తి అంటే అదర్ పర్సన్ మమ్మల్ని ప్రేమ పేరుతో లేకపోతే వేరే విధంగా మమ్మల్ని వంచించి చెయ్యొద్దు. దయచేసి మా బ్రతుకులు మమ్మల్ని బ్రతకనివ్వండి, మమ్మల్ని సమాజంలో గుర్తించాలి, మేము సమాజంలో బ్రతకాలి. మమ్మల్ని దయచేసి మీ లైఫ్లోకి తీసుకుని వెళ్ళి మమ్మల్ని ఇబ్బంది పెట్టొద్దు, మమ్మల్ని హింసలకు గురి చేయొద్దు. దయచేసి మేము చెప్పాలనుకున్నది ఇదే.
నమస్కారం అండి, నా పేరు కావ్య. నేను నెల్లూరులో హిజ్రా కమ్యూనిటీ నాయకురాలిని. ఈరోజు ఈ మీటింగ్ కండక్ట్ చేసిన కారణం ఏంటంటే, నెల్లూరు జిల్లా ఎస్పీ గారు ఆదేశాల మేరకు రూరల్ వేణు సారు, సిఏ గారు, డిఎస్పి ఘట్టమనేని శ్రీనివాస్ గారు ఆదేశాలతో ఈరోజు మాకు రూరల్గా బృందం వచ్చి మాకు మీటింగ్ కండక్ట్ చేస్తారు. దాని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నెల్లూరులో జరుగుతున్న అరాచకాల గురించి, అలాగే బయట తాడేపల్లిలో కానీ అనకాపల్లిలో జరిగిన ఘటనల గురించి మాకు దాని గురించి మాకు వివరించారు. ఆ పరిస్థితుల గురించి వివరించారు. మా కమ్యూనిటీలో జరుగుతున్న మా మీదున్న చెడు అభిప్రాయాల్ని ఎలా బయట ప్రజలు రిసీవ్ చేసుకున్నారు, మేము ఎలాగుండాలా, మేము ఎలా ప్రొసీజర్ ఉండాలా, మేము నవంబరు 2024 26వ తేదీ జరిగిన ఘటన గురించి, మా హాసిని గారు చనిపోయిన దాని గురించి మేము ఎలా ఉన్నాము, మా సాధక బాధల గురించి మేము ఏమి ప్రాబ్లమ్స్ ఎదుర్కొంటున్నాము, మా దాంట్లో మగవాళ్ళు వచ్చి మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీని ఎలా నాశనం చేస్తున్నారు దాని గురించి వివరించారు. అలాగే మాకు మంచి మాటలు చెప్పారు. అలాగే ఈ కమ్యూనిటీలో మేము ఎలా జీవించాలా, మేము ఎలా బతకాలా దాని గురించి కూడా మాకు ఆల్రెడీ ఇంటిమేషన్ ఇచ్చారు. అలాగే ఇక్కడ జరుగుతున్న అరాచకాల్లో మా పెద్దవాళ్ళైన మయూరు గారు కానీ, దేవి గారు కానీ, సల్మా గారు కానీ, హయామమ్మ గారు కానీ, మా ప్రతి ఒక్కరూ, మా చెల్లెళ్ళు రవిత్రేణి గారు కానీ, సమీరా నాయక్ గారు కానీ, హీనా గారు కానీ, మా కమ్యూనిటీకి పెద్దలా ఉండే వైష్ణవ్ గారు కానీ అందరం కలిసి మేమందరం దీంట్లో పాల్గొన్నాము. మాకు చాలా మంచి విషయాలు చెప్పారు, మంచి అభిప్రాయాలు, మాకు విషయాలు ఇంటిమేషన్ ఇచ్చారు. మాకు చాలా ఆనందంగా ఉంది. ఇలాగే మాకు ముందుండి ప్రతి ఒక్క అధికారి అసెంబ్లీలో కూడా మా గురించి చెడుగా కాకుండా మా గురించి పథకాలు తీసుకొస్తున్నా, మా గురించి మా దాంట్లో చదువుకున్న ఎడ్యుకేషన్ పర్సన్స్ ఉన్నారు, మా దాంట్లో చదువుకున్న బిజినెస్ చేసే టాలెంట్ పర్సన్స్ ఉన్నారు, మాకు కూడా ఉద్యోగాలు కానీ, మాకు బిజినెస్ లోన్స్ కానీ, మాకు ముందుండి మాకు వాటి గురించి తెలియజేస్తూ దాని గురించి ఇంటిమేషన్ ఇస్తూ మాకంటూ ఒక బోర్డు ఇచ్చి ఎల్లో బోర్డు కానీ ఇస్తే మేము కూడా దాంట్లో పనిచేస్తూ మేము కూడా సమాజంలో మంచిగా గౌరవంగా బతకాలని మేము కోరుకున్నాం. ఈ అవకాశం మీడియా మిత్రులకి అందరికీ ధన్యవాదాలు.
జేఈఈ మెయిన్ 2025 సెషన్ 1 లో నారాయణ వైల్డ్ ఫైర్. 300కు 300 మార్కులతో పాటు ఐదుగురు నారాయణ విద్యార్థులకి 100 పర్సెంటైల్. దేశవ్యాప్తంగా 14 మంది 100 పర్సెంటైల్ సాధించగా వారిలో ఐదుగురు నారాయణ విద్యార్థులే. ఎనిమిది రాష్ట్రాల్లో స్టేట్ టాపర్స్ నారాయణ స్టూడెంట్సే. అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ జేఈఈలో ఆల్వేస్ నంబర్ వన్ నారాయణే. పోటీలో ఎందరున్నా నారాయణ తగ్గేదేలే.